ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ నమస్తే తెలంగాణ దినపత్రికలో రాయడం జరిగింది. ఉచితాలు ఇస్తారు, జీతాలు ఇయ్యలేరా అని చెప్పేసి వీరు కాంగ్రెస్ సర్కార్ తీరుపై ఉద్యోగుల మండిపాటు అంటూ ఇవ్వడం జరిగింది. నాడు హామీలు ఇచ్చి నేడు తప్పించుకుంటారా? ఉద్యోగులను ఇంత మోసం చేస్తారా? హామీలు ఇచ్చినప్పుడు అంత ఆర్థిక పరిస్థితి తెలియదా అని చెప్పేసి మీరైతే ఇవ్వడం జరిగింది. వాస్తవానికి ఉద్యోగులకు ఏ ప్రభుత్వం అయినా కానీ ఉద్యోగులకు జీతాలు కానీ ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏలు, పిఆర్సీ ఇవ్వడానికి వారికి మనసు ఒప్పదు. అప్పుడే వాళ్ళకు అప్పులు గుర్తొస్తాయి, ఆర్థిక పరిస్థితి గుర్తొస్తుంది. కానీ ఉచిత పథకాలు, సంక్షేమ పథకాలు పెట్టేటప్పుడు మాత్రం వాళ్ళకు అప్పులు గుర్తురావు, హామీలు ఏమి అన్ని పక్కన పెట్టేస్తారు. కేవలం ఉద్యోగులకు జీతాలు పెంచేటప్పుడు మాత్రమే ఇవన్నీ గుర్తొస్తాయి, వాళ్ళకు జీతాలు ఇచ్చేటప్పుడు మాత్రమే గుర్తొస్తాయి. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అయితే ఒకసారి మనం చూద్దాం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కొత్త పీఆర్సీని ప్రకటించి 6 నెలలకు సిఫార్సులు, ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు ఇచ్చే డిఎల్ను సకాలంలో ప్రకటించి బకాయిలు నేరుగా ఉద్యోగులకు చెల్లిస్తాం. సిపిఎస్ రద్దు, ఓపీఎస్ అమలు, ప్రభుత్వ ఉద్యోగులందరికీ పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ను తక్షణమే చెల్లిస్తాం. 317 జీవోను సమీక్షించి ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాం. ఉద్యోగుల టీచర్ల బదిలీల ట్రాన్స్ఫర్ క్యాలెండర్ ప్రకటించి ఏటా వేసవిలో బదిలీలు చేపడతాం. ఉద్యోగుల కంట్రిబ్యూషన్తో అన్ని రకాల జబ్బులకు అన్ని దవాఖానాల్లో వైద్యం అందించే విధంగా హెల్త్ కార్డులు జారీ చేస్తాం. Field assistant, ASHA workers, JAC అలాగే ఇతర రకాల ఉద్యోగులందరికీ తక్షణమే వేతనాలు పెంచి ఉద్యోగ భద్రత కల్పిస్తాం. చాలా ఉన్నాయి. మరి ఇవన్నీ చెప్పడం జరిగింది కానీ ఇందులో ఏ ఒక్కడు కూడా చేయలేదు. ఇది చాలా బాధాకరమైన వార్త. ఉద్యోగులకు ఎందుకు ఈ విధంగా ఏ ప్రభుత్వం అయినా కానీ ఉద్యోగులను ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్యం చేస్తుంది అనేది తెలియాలి. సో మనకి ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.